హలో అండి అందరికీ, this is doctor Padmaja, dentist. ఈరోజు మీకు నేను పళ్ళు జివ్వు మనడానికి గల కారణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈరోజు మీకు నేను చాలా డీటెయిల్డ్గా చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ కారణాలు అయితే తెలుసుకుందాం. చాలామంది కూల్ డ్రింక్స్ తాగొద్దు తాగొద్దు అని చెప్పినా కూడా మాట వినకుండా తాగుతూనే ఉంటారు కదా. కొందరు చాలా రేర్గా తాగుతారు, కొందరు ప్రతిరోజు తాగుతారు, ఇంకొందరు స్టమక్ పెయిన్ వస్తే ఇంకా కూల్ డ్రింక్ షాప్కి పరిగెత్తాల్సిందే, అలాంటి రకం వాళ్ళు కూడా ఉంటారు. ఈ కూల్ డ్రింక్స్ తాగడం వల్ల ఏమవుతుంది అంటే, కూల్ డ్రింక్స్ యాసిడ్స్ అనేవి రిలీజ్ చేస్తాయి కదా, అవి పంటి మీద ఉన్న ఎనామెల్ అనే ఒక పొరని దెబ్బతీస్తాయి. ఈ పొర ఎంత స్ట్రాంగ్గా ఉంటుందంటే అంత స్ట్రాంగ్గా ఉన్న లేయర్ని కూడా ఇలాంటివన్నీ దెబ్బతీస్తాయి అన్నమాట. దానివల్ల ఈ sensitivity అనేది, అంటే పళ్ళు జివ్వుం అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇంకొకటి ఏంటి అంటే సిట్రస్ ఫ్రూట్స్, అంటే నిమ్మజాతి పళ్ళు. చాలామంది గ్లాస్తో జ్యూస్ తీసుకొని అలాగే తాగేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా స్ట్రాతో తాగాలన్నమాట. ఎవరైతే ఈ నిమ్మజాతి పళ్ళను పండ్లకు తగిలేలాగా ఎక్కువగా తీసుకుంటారో వాళ్ళకు కూడా ఈ sensitivity ప్రాబ్లం అనేది వస్తుందన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి, పండ్లు విరిగిపోవడం జరుగుతుంది. అలా పళ్ళు అనేది విరిగినప్పుడు లోపల ఉన్న నరాలన్నీ ఎక్స్పోజ్ అయిపోతాయి. పండు విరిగితే ఏమవుతుంది, లోపల ఉన్న నరాలన్నీ ఎక్స్పోజ్ అయిపోతాయి. దానివల్ల పళ్ళు అనేవి జివ్వుమంటాయి. అది కూడా ఒక రీజన్. ఇంకొంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్తారు, sensitivity నాకు ఉంది అని, కానీ డాక్టర్ పేస్ట్ అనేది ఇస్తారు. ఇక్కడ మెయిన్ అందరూ చేసే తప్పు ఏంటి అంటే పేస్ట్ వాడేస్తూ ఉంటారు, కానీ అది ఎలా వాడాలో అలా వాడరు. ఇక్కడ చాలామంది నైంటీ నైన్ పర్సెంట్ మంది చేసే మిస్టేక్ అదే. పేస్ట్ ఎడ ఎలా వాడాలో లాస్ట్లో చెప్తాను. మళ్ళీ పళ్ళు జివ్వుమనేది ఇంకా ఎవరెవరిలో వస్తాయి అంటే సోడా. సోడా కొందరు డైరెక్ట్గా తాగేస్తూ ఉంటారు, వాళ్ళకి అదొక అలవాటు. ఎండలో కొంచెం ఎక్కువ దూరం నడిచినా, దాహం వేసిన వాటర్ బదులు సోడా తాగేస్తూ ఉంటారు. సోడా ఎవరైతే ఎక్కువగా తాగుతారో వాళ్ళకు కూడా ఇది పళ్ళు చివ్వడం జరుగుతుంది. Force brushing, next force brushing.
మనం ఏదైనా వస్తువుని గట్టిగా అరగదీస్తే ఏమవుతుంది? అరి ఎక్కువ ప్రెషర్ పెట్టి రుద్దడం వల్ల ఏమవుతుంది? అరిగిపోతుంది కదా. గట్టిగా ప్రెస్ చేసి మనం దేన్నన్నా రుద్దినామనుకోండి, రబ్ చేసామనుకోండి, అలా రబ్ చేయడం వల్ల ఏం జరుగుతుంది? అరిగిపోతుంది ఆ ప్లేస్. అలాగే ఈ పళ్ళు కూడా అంతే. ఫోర్స్ బ్రషింగ్ వల్ల ఏమవుతుంది అంటే పళ్ళు అనేది పైన ఎనామెల్ అనేది అరిగిపోవడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటి అంటే కొందరు నిద్రపోయేటప్పుడు నైట్ టైము పండ్లు కొరికే అలవాటు ఉంటుంది. కొందరు చలి ఎక్కువైతే పండ్లు కొరుకుతారు కదా, అలా నార్మల్గా కూడా నిద్రపోయే టైంలో కొందరికి పళ్ళు కొరికే అలవాటు ఉంటుంది. వాళ్ళల్లో కూడా అలా కొరికి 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 పైన ఉండే లేయర్ అనేది డ్యామేజ్ అయిపోతుంది అనమాట. వీళ్ళల్లో కూడా పళ్ళు జివ్వుమనడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలుసుకుందాం. ఈ పళ్ళు ఎవరికైతే జివ్వుమని అంటున్నాయో వాళ్ళు డీసెన్సిటైజింగ్ టూ టూత్పేస్ట్ అనేది వాడాలి ఖచ్చితంగా. నార్మల్ టూత్పేస్ట్ వీళ్ళకి పనిచేయదు, డీసెన్సిటైజింగ్ టూత్పేస్ట్ మాత్రమే వీళ్ళకి పనిచేస్తుంది. ఈ డీసెన్సిటైజింగ్ టూత్పేస్ట్లో ఏముంటుంది అంటే పొటాషియం నైట్రేట్ అనేది ఉంటుంది. ఇది నరాలు జివ్వుమని లాగకుండా చేస్తుంది. ఇప్పుడు మార్కెట్లో చాలా రకాల టూత్పేస్ట్లు అయితే ఉన్నాయి. ఈ ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ యాడ్స్ కూడా ఏం చూపిస్తున్నారంటే ఈ sensitivity ని బేస్ చేసుకొని టూత్పేస్ట్లు కూడా మనకి యాడ్స్లో చూపిస్తున్నారు కదా. ఇప్పుడు అలా పాడైపోయాయి అందరికీ. ఎక్కువ మంది ఫేస్ చేసే ప్రాబ్లం బయట ఈ sensitivity గురించి. ఇప్పుడు అందుకే టీవీలో కూడా మనకి ఎక్కువ వీటి గురించి యాడ్స్ కూడా వేస్తూ ఉంటారు. ఇందులో ఈ టూత్పేస్ట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. నేను ఇప్పుడు చూపిస్తాను కొన్ని పిక్స్, మీరు చూసేయండి. కోల్గేట్ సెన్సిటివ్ ప్రో రిలీఫ్ అని, వాంటేజ్ టూత్పేస్ట్ అని, ఇంకోటి వచ్చి థర్మోసిల్ ఆర్ఏ. ఇవి అన్ని రకాల మెడికల్ షాప్లో కూడా ఇది అవైలబుల్గా ఉంటుంది. ఇంకా నార్మల్గా సెన్సోడిన్. ఇప్పుడు నేను చెప్పిన పేస్ట్లు అన్ని రకాల మెడికల్ షాపుల్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇది పేస్ట్ల గురించి పక్కన పెడితే ఇప్పుడు ఈ పేస్ట్లు అనేవి సెన్సోడిన్ ఎక్కువ మంది నార్మల్గా వాడేస్తూ ఉంటారు. అది పళ్ళు జివ్వుమని లెగవున్నా కూడా కొంతమంది వాడుతూ ఉంటారు. ఇంట్లో ఒకరు పేస్ట్ తీసుకొస్తే ఇంకా అందరూ అదే. అలా వాడకండి. ఎవరికైతే పళ్ళు జివ్వుమని అంటున్నాయో వాళ్ళు మాత్రమే అది వాడితే మంచిది. ఈ పేస్ట్ అనేది ఎలా వాడాలి అంటే డైరెక్ట్గా బ్రష్కి పేస్ట్ పెట్టేసుకొని టకటకా రుద్దేసి నెక్స్ట్ డే నాకు ఇట్లా జిల్లుమంటున్నాయి, పళ్ళు జిల్లుమంటున్నాయి, ఇంకా హాస్పిటల్కి వెళ్ళాలి, నా పంటికి ఏదో ప్రాబ్లం ఉంది అనుకుంటారు కదా. కానీ డాక్టర్ క్లారిటీగా మీకు చెప్తారో లేదో తెలీదు. కొంతమంది పేస్ట్ మాత్రమే రాసిస్తారు, ఇంకొంతమంది ఆ పేస్ట్ ఎలా యూస్ చెయ్యాలో కూడా చెప్తారనమాట.
ఇప్పుడు ఈ పేస్ట్ అనేది ఎలా యూజ్ చేయాలి అంటే డైరెక్ట్ బ్రష్కి అయితే పెట్టేయకూడదు. కొంచెం తీసుకొని మన పళ్ళకి అంత టీత్ మీకు జిల్లుమని అంటున్నాయి కదా, బాగా టీత్కి అంతటికి అప్లై చేసేసి ఒక్క నిమిషం లేదా రెండు నిమిషాలు అలాగే ఉండండి, కడిగేసుకోకూడదు, వాష్ చేసుకోకూడదు. అలాగా టూ మినిట్స్ కానీ వన్ మినిట్ కానీ ఉంచి తర్వాత బ్రష్ చేసుకోవాలన్నమాట. ఇలా చే నేను చెప్పిన పద్ధతిలో చేస్తేనే మీకు చాలా రిలీఫ్గా అనిపిస్తుంది కూడా. ఇప్పుడు నేను ఈరోజు వీడియో అప్లోడ్ చేశాను కదా, ఎవరైతే చూస్తారో, ఎవరికైతే పళ్ళు జివ్వుమని అంటున్నాయో వాళ్ళు రేపటి నుంచి ఈ ఇప్పుడు నేను చెప్పాను కదా టూ మినిట్స్ అప్లై చేసుకొని అలాగే ఉంచి తర్వాత వాష్ చేసుకోమని, ఈ పద్ధతిని అయితే ఫాలో అవ్వండి. మీకు ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే కనిపించేస్తుంది. ఇంకోటి చెప్పడం మర్చిపోయా నేను, ఈ పళ్ళు జివ్వుమనడానికి గల కారణాలలో చాలామంది ఫిల్లింగ్స్ చేపించుకుంటూ ఉంటారు, అంటే సిమెంట్ పెట్టించుకుంటూ ఉంటారు కదా, అది పోతుంది. పోయినప్పుడు అలాగే ఉండిపోతారు, డాక్టర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ రీఫిల్లింగ్ చేసుకోరనమాట. అలా ఉండకూడదు. వెంటనే మీకు మీ పంటికి ఉన్న సిమెంట్ అనేది వెళ్ళిపోయింది అనుకోండి, లోపలికి అంతా వాటర్ వెళ్ళిపోతుంది. ఆ వాటర్ లోపల ఉన్న నరాలలోకి వెళ్ళిపోయి జిల్లు మండడం స్టార్ట్ అయిపోతుంది. అందుకే దీన్ని స్టాప్ చేయాలి అంటే మీకు పెట్టిన సిమెంట్ ఊడిపోతే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ సిమెంట్ పెట్టించుకోండి, ఫిల్లింగ్ చేయించుకోండి. సిమెంట్ ఫిల్లింగ్ మళ్ళీ ఏదో అనుకునేరు, సిమెంట్ అన్నా ఫిల్లింగ్ అన్నా రెండు సేమే, నేను మీకు తెలుసు, కానీ ఎవరికో ఒక్కరికన్నా అర్థం కాదు కదా, అందుకే నేను చాలా క్లారిటీగా చెప్తూ ఉంటా ప్రతీదీ. అలా సిమెంట్ ఊడిపోయిన వెంటనే అలాగే ఉంచుకోకండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఫిల్లింగ్ అయితే చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే deep bite and over bite. ఈ డీప్ బైట్ ఓవర్ బైట్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళల్లో కూడా ఈ పళ్ళు జివ్వుమనే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఛాన్స్ కూడా కాదు, వాళ్ళకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. sensitivity అనేది వాళ్ళకు కూడా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే పండ్ల ప్రెషరు ముందర పళ్ళ మీద పడిపోతుంది. ఇంకా డీప్ బైట్లో ఏమవుతుందంటే టోటల్ పళ్ళు అనేటివి ఇట్లా అతుక్కుపోయి ఉండడం వల్ల పండ్ల మీద అవి ఇంకెప్పటికీ అలాగే ఉంటాయి కాబట్టి అవి అరిగిపోవడం అనేది జరుగుతుందన్నమాట, పైన ఉన్న లేయర్. అందువల్లే వీళ్ళు ఎక్కువ సఫర్ అవుతూ ఉంటారు, sensitivity అనేది ఫీల్ అవుతూ ఉంటారు. చెప్పాను కదా, డీప్ బైట్ అంటే ఇదే, ఓవర్ బైట్ అంటే ఇదే. ఓవర్ బైట్ అంటే ముందర పళ్ళని కింద పళ్ళ మీద ప్రెషర్ పడిపోతుంది.
ఇంకొంతమందికి నిద్రలో పళ్ళు కొరికే అలవాటు ఉంటుంది. నార్మల్గా ఏదన్నా పని చేసుకుంటున్నా కూడా పళ్ళు కొరికే అలవాటు ఉంటుంది. కొందరు చలికి మాత్రమే పళ్ళు కొరుకుతూ ఉంటారు. ఈ అలవాటు వేరు, ఇప్పుడు నేను చెప్పే అలవాటు వేరు అనమాట. ప్రతిసారి పళ్ళు కొరికే అలవాటుని బ్రక్సిజం అంటారనమాట. వాళ్ళు చాలా గట్టిగా ప్రెషర్ పెట్టి మరీ పళ్ళను కొరుకుతూ ఉంటారు.
దీనికి కూడా ట్రీట్మెంట్ ఉంది. ఇప్పుడు ప్రతి ఒక్క దానికి ట్రీట్మెంట్ అయితే అవైలబుల్గా ఉంది కదా, దీనికి కూడా నైట్ గార్డ్స్ అనేవి డాక్టర్ అయితే మీకు ఇస్తారు. మీరు డెంటిస్ట్ని కన్సల్ట్ చేస్తే ఆయన మీకు ఇవి ఇస్తారు. ఇప్పుడు చిన్నదానికి కూడా ట్రీట్మెంట్ అయితే అవైలబుల్గా ఉంది, వదిలేసేదానికి లేదు. ఆ పళ్ళు కొరికేదే కదా అని వదిలేస్తూ ఉంటారు. అలా కాదు, అలా అరగడం వల్ల మీకు పళ్ళు జివ్వుమంటాయి, పైన ఉండే పొర అనేది దెబ్బతింటుంది. ఏ చిన్నదాన్ని మనం వదిలేయకూడదు అనమాట హెల్త్ పరంగా, అది మళ్ళీ చాలా సివియర్గా అవుతుంది. అందుకే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తే మీకు నైట్ గార్డ్స్ అనేవి ఇస్తారు. అది కూడా నేను పిక్స్లో చూపిస్తాను చూడండి.
వీటినే గార్డ్స్ అంటారు అనమాట. నైట్ గార్డ్స్ ఇలా పళ్ళకు పెట్టేసుకోవాలి, ఇలాగా పెట్టేసుకోవాలి.
ప్రాపర్ బ్రషింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ సరైన పద్ధతిలో బ్రష్ చేసుకోవాలి. బ్రష్ ఎలా చేసుకోవాలో కూడా నేను వీడియో ఒకటి చేశాను. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. ప్రాపర్ బ్రషింగ్ చేసుకోవాలి. అది కూడా రెండు నుంచి మూడు నిమిషాలు. నోట్లో బ్రష్ పెట్టి టకామని తీసేయడం కరెక్ట్ పద్ధతి కాదు. ఇంకోటి వచ్చి ఎక్కువ సమయం బ్రష్ చేసుకోవడం కూడా కరెక్ట్ పద్ధతి అయితే కాదు, సరైన పద్ధతి కాదు. రెండు నుంచి మూడు నిమిషాల వరకు బ్రష్ అయితే చేసుకోవాలి. షుగర్ తక్కువ ఉన్న ఫుడ్ తీసుకోండి. షుగర్ తక్కువ, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోండి. మంచి ఫుడ్ తీసుకోండి, అది మీ హెల్త్ని కాపాడుతుంది. ఇంకొకటి ఏంటి అంటే చెప్పాను కదా, sensitivity కి ఖచ్చితంగా పేస్ట్ అయితే వాడాలి. ఆ పేస్ట్ ఎలా వాడాలో కూడా మీకు నేను చెప్పాను కదా. ఒక రెండు రోజులు వాడేసి ఇంకా పక్కన పెట్టేసి ఇంకా నాకు ఈ పళ్ళు జివ్వుమండం పోలేదు, డాక్టర్ తప్పు ఇచ్చాడు పేస్టు, ఇంకో పేస్ట్ చేంజ్ చేసుకుందాం, అది కాదు, అలా కాదు. నేను చెప్పాను కదా, కాసేపు పేస్ట్ అనేది అప్లై చేసుకొని అలాగే ఉండాలి. ప్లస్ తర్వాత బ్రష్ చేసుకోవాలి. ఇంకా రెండు నుంచి మూడు నెలలు ఈ sensitivity పేస్ట్ అనేది కంటిన్యూస్గా వాడాలి. రెండు రోజుల్లో పోతుంది అనే దానికి లేదనమాట, టూ డేస్లో పోదు. తెలుసుకున్నారు కదా పళ్ళు జివ్వుమనడానికి గల కారణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోవద్దు.